Khammam, Nalgonda, Warangal MLC Teenmar Mallanna రాజీనామా చేయబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. నిరుద్యోగుల కోసం ఎక్కడి వరకైనా ఫైట్ చేస్తా, ఖచ్చితంగా వాళ్ళ కోసం రాజీనామా చేయడానికి కూడా వెనకాడననేటటువంటి అంశాన్ని తీన్మార్ మల్లన్న చాలా క్లియర్ కట్ గా తెలంగాణ సమాజానికి చెప్పబోతున్నట్టుగా కూడా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నటువంటి టాపిక్. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గత ప్రభుత్వాన్ని ఎట్లయితే క్వశ్చన్ చేసిండో ఇప్పుడు తన సొంత ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి కూడా ఎట్టి పరిస్థితులలో వెనుకాడేటటువంటి సమస్య లేదు. ఎందుకంటే నిరుద్యోగుల కోసం ఇన్ని రోజులు పోరాటం చేస్తూ వచ్చినా ఇప్పుడు మళ్ళీ అదే నిరుద్యోగులు మా ఇంటికి వస్తా ఉన్నారు, నన్ను ముట్టడి చేస్తా ఉన్నారు, అట్లా నేను ఆఫీస్కి వచ్చి మరి నన్ను రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, అన్న మీరే ఖచ్చితంగా మమ్మల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఖచ్చితంగా మా కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎట్టి పరిస్థితులలో మీరు మాకు అండగా ఉండాలంటూ కూడా నిరుద్యోగులందరూ తీన్మార్ మల్లన్న ఆఫీస్కు పోయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. ఒకవైపు తీన్మార్ మల్లన్న ఎక్కడికైనా బయటికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్నను అడ్డుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. తన కారు చుట్టుముట్టినటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చూస్తాం. అట్లనే తీన్మార్ మల్లన్న ఇంటి దగ్గరకు వచ్చి కూడా సో తీన్మార్ మల్లన్నను రిక్వెస్ట్ చేయడము, తీన్మార్ మల్లన్నను ఒకవైపు ముట్టడి చేయడము, మరోవైపు తీన్మార్ మల్లన్నను చుట్టుముట్టి నిరుద్యోగులందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఓవైపు నిరుద్యోగులు ఇటు మోతీలాల్ కానివ్వండి, ఇటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన జేఏసీ లీడర్ ఆయన దాదాపు 9 రోజుల పాటు ఆ మెగా డిఎస్సికి సంబంధించి కానివ్వండి, లేకపోతే గ్రూప్ సంబంధించిన ఎగ్జామ్స్ కానివ్వండి, జీవో 46 సంబంధించిన రద్దు విషయం కానివ్వండి, ఇవన్నీ అంశాలలో మోతీలాల్ చాలా క్లియర్ కట్ గా గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత ఆర్టీసీకి సంబంధించినటువంటి పోస్టులు వేయాలంటూ కూడా చాలా క్లియర్ గా తను ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన సిచ్యువేషన్ చూసినాం. తర్వాత ఇటు అశోక్ సార్ కానివ్వండి, లేకపోతే బక్కా జడ్సన్ అన్న కానివ్వండి, వీళ్ళందరూ కూడా నిరుద్యోగుల కోసం పూర్తి స్థాయిలో పోరాటం చేస్తూ ముందుకు వస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కానీ ఎంటైర్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం మనం చూసుకుంటే mlc తీన్మార్ మల్లన్న ఇటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో తను ముందుగా నిరుద్యోగుల కోసం స్పందించినటువంటి పనితీరు ఒకటి, తర్వాత నిరుద్యోగుల కోసం ఎక్కడి దాకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా అంటూ కూడా ఒక రిప్రజెంటేటివ్కి సంబంధించిన ఒక లేఖ కూడా ఇటు revanthreddyకి అందించేటటువంటి ప్రయత్నం కూడా ఈ రోజు చేసిండు. మొత్తానికి తన సైన్ పెట్టి మరి సో ఖచ్చితంగా నిరుద్యోగుల కోసం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వము మెగా డిఎస్సి 25,000 పోస్టులు వేస్తామని చెప్పినాము, సుమారు దాంట్లో 11,000 పోస్టులు వేసినాము. ఈ 11,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పరిస్థితి. ఇటు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇష్యూ ఏంటంటే ఇప్పుడు మెగా డిఎస్సి 25,000 పోస్టులు వేస్తా అని చెప్పారు, దానికి సంబంధించి కేవలం 11,000 పోస్టులు వేసిరు. ఆ 11,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా పూర్తి స్థాయిలో విడుదల చేసినటువంటి పరిస్థితి. ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేసిరు. మేము చదువుకోవడానికి మాకు టైం లేకుండా చేసిరు, మేము చదువుకోవడానికి ప్రిపేర్ కావడానికి మాకు టైం కావాలి, ఇంత త్వరగా ఎగ్జామ్స్ పెడితే మాకు ఇబ్బంది అవుతుంది అనేటటువంటి అంశాన్ని ఓవైపు నిరుద్యోగులు ఒక ప్రశ్నని లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే క్లియర్ కట్ గా నిరుద్యోగులు చెప్తున్నటువంటి ఒక అంశం ఏంటంటే, ఇప్పుడు ఒక 2 నెలల్లో ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చి ఇదే 2 నెలల్లో పూర్తి స్థాయిలో మీరు ఎన్నికలకు సిద్ధం కండి, 2 మంత్స్ తర్వాత డైరెక్ట్ మీరు ఓట్లేయాల్సినటువంటి సందర్భం ఉంటుందంటే మీరు కొద్దిగా టైం తీసుకుంటారు కదా. అంటే ఎన్నికలకేమో 6 నెలల కంటే ముందు నోటిఫికేషన్ ఇచ్చి 6 నెలల్లో పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవుతారు. కానీ నిరుద్యోగులకు మాత్రము జస్ట్ ఒకటే నెలలో ఇటు జాబ్ నోటిఫికేషన్ ఇచ్చేసి తర్వాత మీరు దానికి ఎగ్జామ్ పెడతా అంటే మాకు ఇబ్బంది అవుతుంది కదా, మాకు కొంత టైం కావాలనేటటువంటి అంశాన్ని చాలా క్లియర్ కట్ గా నిరుద్యోగులు చెప్తున్నటువంటి పరిస్థితి. తర్వాత గ్రూప్ 1కి సంబంధించినటువంటి అంశంలో ఆ 1:100 రేషియో ప్రకారం అంటే ఒక్క పోస్టుకు ఆ 100 మందికి సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్న పరిస్థితి. గ్రూప్ 2కి సంబంధించినటువంటి విషయంలో 2000 పోస్టులు మాకు ఇవ్వాలంటూ కూడా పెంచాలంటూ కూడా చాలా క్లియర్ గా వాళ్ళు డిమాండ్ ని తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులు మాత్రం సుమారు ఒక 3000 పోస్టులను మాకు ఎక్కువేయాలనేటటువంటి డిమాండ్ ని కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. అంటే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పూర్తి స్థాయిలో ఒక 5000 పోస్టులను వాళ్ళు ఎక్కువగా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇవి ఖచ్చితంగా ఇవ్వాలంటూ వాళ్ళ డిమాండ్. అయితే ఇవన్నీ అంశాలను అనుగుణంలోకి తీసుకున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy సానుకూలంగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు mlc వెంకట్ బల్మూర్, మరోవైపు తీన్మార్ మల్లన్న ఇద్దరు కూడా చాలా గట్టిగా స్పందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయితే congress కి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు మినహా ఇటు తీన్మార్ మల్లన్న అట్లనే బల్మూర్ వెంకట్ మాత్రం నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న నిరుద్యోగులు ఎవరొచ్చి ఆఫీసు కలిసినా కూడా ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. గతంలోనే తీన్మార్ మల్లన్నకు ఏదైతే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం కానివ్వండి, లేకపోతే విధానాలపైన మాట్లాడడం కానివ్వండి, మల్లన్నకు కొత్త కాదు. తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి ఒక నైజం ఏంటంటే ఎక్కడ తప్పు జరిగినా మాట్లాడేటటువంటి ఒక తత్వం ఉంటుంది, ఎక్కడ అన్యాయం జరిగినా క్వశ్చన్ చేసేటటువంటి ఒక తత్వం తీన్మార్ మల్లన్నకు దాదాపు గతంలోనే ఉంది. కాబట్టి కేసీఆర్ ని గద్దె దించడంలో తీన్మార్ మల్లన్న కీలక పాత్ర పోషించిండు. ఓవైపు నిరుద్యోగులు కూడా చెప్తున్న అంశం ఏంది, తీన్మార్ మల్లన్న congress పార్టీకి మద్దతు ఇవ్వబట్టి, తీన్మార్ మల్లన్న congress పార్టీ కండువ కప్పుకోబట్టి ఖచ్చితంగా మేము congress పార్టీ కోటేసినాము, మల్లన్న పైన హోప్స్ పెట్టుకొని మల్లన్నే మాకు అండాదండా అనేటటువంటి రూపంతో మేము పూర్తి స్థాయిలో ఇక్కడ congress పార్టీ కోటేసినాము, ముఖ్యమంత్రి revanthreddyని పూర్తి స్థాయిలో నమ్మినామంటూ కూడా నిరుద్యోగులు తెరపైకి తీసుకొస్తున్నారు. ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న మీడియా ముఖంగా కానివ్వండి, లేకపోతే తీన్మార్ మల్లన్న ఆయన పంపించినటువంటి నోటీసు తర్వాత, అట్లనే నిరుద్యోగులకు సంబంధించినటువంటి ధర్నాల తర్వాత ఇటు మోతిలాల్ కానివ్వండి, లేకపోతే బక్కా జడ్సన్ అశోక్ సార్ సంబంధించిన ఆమరణ నిరాహార దీక్ష తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక కొలీకి వచ్చినటువంటి పరిస్థితి. ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆ దాదాపు పోస్టులు ఒక 3000 పై చిలుకుకు సంబంధించినటువంటి పోస్టులు కూడా వాళ్ళు వేసినటువంటి దాఖలాలు మనం చాలా క్లియర్ కట్ గా చూస్తాం. ఒకసారి చాలా క్లియర్ గా ఈ అంశం పైన నాతో పాటు మాట్లాడడానికి మా రిపోర్టర్ అనిల్ ఉన్నాడు. ఒకసారి మా ప్రతినిధితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అనిల్, అసలు ఎన్ని పోస్టులు, ఏం జరుగుతా ఉంది? తీన్మార్ మల్లన్న ఒకవేళ నిరుద్యోగులకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా నేను రాజీనామా చేయడానికి కూడా రెడీగా ఉన్నా అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. సోషల్ మీడియాలో కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు ప్రజలే ఇంపార్టెంట్ అనేటటువంటి రూపంలో ఉంటాడు.
ఓకే. రైట్ తిరుపతి.
తీన్మార్ మల్లన్న ప్రజలే అత్యంత ముఖ్యం అనేటటువంటి మూమెంట్ లో ఉంటాడు. కాబట్టి సో తీన్మార్ మల్లన్న అవసరం అనుకుంటే నిరుద్యోగులు ఇంకా పడుతున్నటువంటి కష్టాలు చూడలేక, వాళ్ళు పడుతున్న బాధలు చూడలేక నిరుద్యోగుల కోసం మన రాజీనామా డిసిషన్ తీసుకునే అవకాశం ఉండొచ్చా? అసలు ఈ పోస్టులకు సంబంధించిన అంశం ఏంది?
ఓకే
ఎందుకు నిరుద్యోగులు ఈరోజు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు? నిరుద్యోగులు ధర్నా చేయడానికి గల కారణం ఏంది? అసలు ఏం జరుగుతుంది అనిల్?
రైట్ తిరుపతి అన్న, ఇదేదైతే congress గవర్నమెంట్ తెలంగాణలో వచ్చిందంటే కీలక పాత్ర నిరుద్యోగులు ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే 10 సంవత్సరాల నిరంకుశ పాలన ఏదైతే ఉందో బీఆర్ఎస్ పాలనలో విసిగిపోయిన నిరుద్యోగులు ఈ పాలన పోతే మన స్టడీ చైర్లు వదిలిపెట్టేసి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మన అవ్వ అయ్యని ఆ కాళ్ళు చేతులు పట్టుకొని congress ఓటేపిస్తే మనకు జాబులు వస్తాయని నమ్మి చాలామంది అయితే ఈ రోజైతే రోడ్లపై పైకి కూడా వచ్చిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్లో మనం చూడొచ్చు, గ్రూప్ 1 పేపర్ లీకేజీ 2 సార్లు జరిగింది. తర్వాత ఇప్పుడు ఏ నోటిఫికేషన్ అయినా సరిగ్గా ఇవ్వలేదు. 10 సంవత్సరాల నుండి గవర్నమెంట్ జాబులు ఏంటి, ఒక పోలీసు కానిస్టేబుల్ తప్ప మిగతా ఏవి కూడా ఫిల్ చేయని దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో విసిగించిపోయిన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ బీఆర్ఎస్ వల్ల కాదు, బీఆర్ఎస్ ఉంటే మాకు ఇక కొలువులు రావని నమ్మిన వాళ్ళు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి వాళ్ళైతే ఇంటికాడ ఉన్న అవ్వాయ వాళ్ళు కూడా వాళ్ళ పింఛని, ఎందుకంటే కేసీఆర్ పింఛని చాలా ఇవ్వడం వల్ల బీఆర్ఎస్కు ఓట్లు పడతా ఉన్నాయి. అలాంటి అవ్వాయి వాళ్ళకు కూడా వీళ్ళైతే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో అమ్మ మాకు ఉద్యోగాలు కావాలంటే ఇలా congress ఓటేయాలని చెప్పిన దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఈ ఇప్పుడు వచ్చిన congress గవర్నమెంట్ కూడా చూసుకోవచ్చు, వాళ్ళు ఇప్పుడు ధర్నాలు ఎందుకు చేస్తూ ఉన్నారు నిరుద్యోగులు? ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చింది, మరి కోరుకున్న గవర్నమెంట్ వచ్చింది, కోరుకున్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులు ఎందుకు ధర్నా చేస్తూ ఉన్నారు, రోడ్లపైకి ఎందుకు వస్తూ ఉన్నారు అని అంటే, ఏదైతే గురుకుల్ మెగా డిఎస్సి ఏదైతే ఉందో, మెగా డిఎస్సి గతంలో కూడా కేసీఆర్ మెగా డిఎస్సి వేసాడు. కానీ అప్పుడే revanthreddy తను ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు 11,000 ఎట్లేస్తావు, 25,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇది మెగా డిఎస్సి కాదని దగా డిఎస్సి అని చెప్పిన revanthreddy అదే అధికారంలో వచ్చిన తర్వాత కూడా అవే 11,000 పోస్టులు అయితే వేయడం అయితే జరిగింది. అలా కాదు, నువ్వు ప్రతిపక్ష ఉన్నప్పుడు ఏ మాట చెప్పావు, 25,000 పోస్టులు ఏవైతే ఖాళీ ఉన్నాయో నువ్వే చెప్పావు కదా, మరి అవే పోస్టులు ఫిల్ చేయాలి, ఇది కూడా నువ్వు చేస్తుంది కూడా దగా డిఎస్సి అని ఒకవైపు. ఇంకొక వైపు చూస్తే గ్రూప్ 2 గ్రూప్ 3 కూడా పోస్టులు పెంచాలి. గ్రూప్ 2లో దాదాపుగా 2,000 పైన పోస్టులు ఖాళీ ఉన్నాయి, గ్రూప్ 3లో కూడా 3,000 పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయి. మండలాలు పెరిగాయి, జిల్లాలు పెరిగాయి, చాలామంది గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు కూడా పెరుగుతాయి. కాబట్టి మీరు అవన్నీ పెంచకుండా ఏదైతే గతంలో కేసీఆర్ చేసిన తప్పిదాలే మీరు చేస్తూ ఉన్నారని కూడా చాలామంది మండిపోతూ ఉన్నారు. ఒకవైపు గురుకుల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళది కూడా గతంలో కూడా చెప్పారు, డిసెండింగ్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో హైకోర్టు కూడా చెప్పడం అయితే జరిగింది. 1:2 వాళ్ళకు కూడా ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో బ్యాక్లాగ్స్ ఏవైతే ఉంటాయో బ్యాక్లాగ్స్ 900 పోస్టులు అయితే బ్యాక్లాగ్స్ అయితే గురుకులు అయితే ఉండిపోతూ ఉన్నాయి. అలాంటి బ్యాక్లాగ్స్ పోస్టులు కూడా ఫిల్ చేయాలని కూడా మనకైతే చాలామంది అయితే సీఎం revanthreddy ఇంటి దాకా పోయి మోకాళ్ళ మీద ఉండి కూడా చాలామంది అయితే అక్కడ ఉన్న కొన్ని revanthreddy ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోలకు కూడా విన్నపాలు ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే అక్కడ అపాయింట్మెంట్ లేదు కాబట్టి చాలామంది అయితే రేవంత్ రెడ్డిని కలవనీయలేదు. కలవనీయనప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అక్కడ revanthreddy దగ్గర ఇంటి దగ్గర ఉన్న ఏవైతే ఫోటోలు ఉన్నాయో ఆ ఫోటోలకి వినతి పత్రాలు ఇచ్చిన దాఖలాలు కూడా మనం అయితే చూస్తాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు మోతీలాల్ నాయక్ కావచ్చు, అశోక్ సార్ కావచ్చు, బక్క జడ్సన్ సార్ కావచ్చు, వీళ్ళంతా నిరాహార దీక్ష కూడా పడతా ఉన్నారు.
Yes yeah
గతంలో తెలంగాణ బంద్ గతంలో వినిపించాయి, ఇప్పుడు కూడా congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ బంద్ అని, ఎందుకంటే ఫీజుల గురించి కావచ్చు, ఈ నిరుద్యోగుల సమస్యల గురించి కావచ్చు, ఈ తెలంగాణ బంద్కు కూడా పిలుపునిచ్చిన దాఖలాలు అయితే మనకైతే కనబడుతున్నాయి.
right Anil, ఒక విషయం చెప్పండి. ఇక్కడ ముఖ్యమంత్రి revanthreddy కూడా రెస్పాన్స్ ఇచ్చినట్టుగా సమాచారం వస్తూ ఉంది. ఇటు ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్ కూడా వినపడింది. సుమారు 3000 పైచిలుక పోస్టులు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కొంత కనబడుతున్నది. సో కొంత revanthreddy clear cut decision తీసుకున్నట్టే కదా.
అవును తిరుపతి అన్న, ఏంటంటే దాదాపుగా 12 సంవత్సరాల తర్వాత టీఎస్ఆర్టీసీలో అయితే ఎప్పుడైతే ఉద్యోగాలకు అయితే 3035 కొలువులు అయితే పడ్డాయి. ఒక ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు నిరుద్యోగులు. కాకుంటే అందులో కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి. 12 సంవత్సరాల తర్వాత ఒక పుష్కర కాలం తర్వాత అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ పుష్కర కాలం తర్వాత 3000నే ఉంటాయా, ఇంకొన్ని కూడా ఉంటే బాగుండని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక పాజిటివ్ అయితే revanthreddy నుండి రావడం కూడా నిరుద్యోగులకైతే ఆశావాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ప్లస్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో
రైట్, మెగా డిఎస్సికి సంబంధించిన అంశం ఒకటైతే, తర్వాత ఇటు జాబ్ క్యాలెండర్లకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే ఓవైపు నోటిఫికేషన్లు కూడా పర్టికులర్ ఒక డేట్ లో ఒక టైంలో విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రెడీ ఉందనేటటువంటి సమాచారాన్ని తీన్మార్ మల్లన్న తన మార్నింగ్ న్యూస్ లో కూడా చెప్పినటువంటి పరిస్థితి. తెలంగాణ సమాజానికి చాలా క్లియర్ కట్ గా ఒక ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. అంటే revanthreddy డిసిషన్ పూర్తి స్థాయిలో తీసుకున్నాడా లేకపోతే తీసుకోబోతున్నాడా అనేది అనిల్?
అన్న తిరుపతి ఒకటి మాట్లాడుకోవాలి. mlc అనేది ఎవరైతే మేధో వర్గానికి చెందిన వర్గానికి కాబట్టి తనకు కూడా ఖమ్మం, వరంగల్, నల్గొండ సంబంధించిన mlc కాబట్టి తను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిరుద్యోగుల పక్షాన ఉంటా అని ప్రతి గలం తనైతే ఏదైతే ఉన్నారో బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, తనైతే నిరుద్యోగుల పక్షాన ఉన్నాడని ఇప్పుడు కూడా మళ్ళీ ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు తీన్మార్ మల్లన్న గారు. ఎందుకంటే మొన్న గెలిచిన కూడా తీన్మార్ మల్లన్న గారు కూడా నిరుద్యోగుల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నాకు తెలుసు, నా గవర్నమెంట్ కాబట్టి నేను సాల్వ్ చేస్తా, ప్రతి ఒక్కటి కూడా సీఎం revanthreddy దగ్గర తీసుకోబోతా అని చెప్పిన వ్యక్తి కాబట్టి అలాంటి తరుణంలో ఈరోజు గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నంలోనే భాగంగానే ఈరోజు మాట్లాడుతున్నట్టు కూడా చెప్పుకోవచ్చు.
Yes
అటు చూస్తే బల్మూరు వెంకట్ కావచ్చు, ఇంకా గ్రంథాలయ చైర్మన్ రియాజ్ సార్ కావచ్చు, వీళ్ళైతే ఎవరైతే ఉంటారో వీళ్ళు మేధో వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా revanthreddy దగ్గర తీసుకెళ్ళి యూపీఎస్ తరహా నోటిఫికేషన్లు ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. కాకుంటే ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఏదైతే ఉంటాయో యూపీఎస్ తరహా ఇచ్చినా పర్లేదు, కాకుంటే మాకు ఇప్పుడు చాలా రోజుల తర్వాత వెయిట్ చేస్తూ ఉన్నాము, మేము నిరుద్యోగులము, మాకు జాబులు లేక 3 years నుండి చిక్కడపల్లి లైబ్రరీలలో, అశోక్ నగర్లో ఇలా చాలా 5 రూపాయల భోజనం తినుకుంటూ మరి రాత్రులు నిద్ర లేకుండా చదువుకుంటూ 5-6 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తూ ఉన్నాము.
yes yeah
గత నిరంకుశ పాలన నుండి మన పాలన ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఇప్పుడైనా కరెక్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, గతంలో జరిగిన తప్పిదాలు జరగకుండా చూసుకోవాలని చాలా నిరుద్యోగులు అయితే ఆశిస్తూ ఉన్నారు.
Yeah, so thank you so much. మొత్తానికి సో ఇది మా క్లియర్ కట్ గా మా రిపోర్టర్ చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ చాలా క్లియర్ గా ఒక సమాచారం అయితే వస్తా ఉంది. తీన్మార్ మల్లన్న నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తూ ముందుకొస్తా అనేటటువంటి మాటని నిరూపించుకుంటా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. నిరుద్యోగులకు న్యాయం జరగడమే ప్రధాన ఎజెండా. ఖచ్చితంగా వాళ్ళ కోసం పోరాటం చేస్తూ ముందుకెళ్తా, ఖచ్చితంగా ఇదే నిరుద్యోగులు పట్టభద్రులు mlc ఎన్నికలలో నాకు ఓట్లేసి గెలిపిస్తేనే ఈ రోజు నేను గెలిచిన అంటూ కూడా తీన్మార్ మల్లన్న చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాడు. ఒకవేళ మీ పక్షాన కొట్లాడుతా ఉన్నా మీకు సమస్యలు పరిష్కారం కాకపోతే రాజీనామా దశగా ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నా అంటూ కూడా తీన్మార్ మల్లన్న చాలా క్లియర్ కట్ గా ఒక ఇన్స్ట్రక్షన్స్ తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి revanthreddyకి ఒక లేఖ కూడా ఈ రోజు పంపించింది అనేటటువంటి సమాచారం కూడా పూర్తి స్థాయిలో వస్తున్నటువంటి పరిస్థితి.